హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన టూర్ వచ్చి మైసూర్ అండి. Dasara సందర్భంగా మైసూర్ ప్యాలెస్ అనేది ఖచ్చితంగా విజిట్ చేయాలండి. Dasara నవరాత్రులు ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. కర్ణాటకలోని మైసూర్లో మాత్రం చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేస్తారండి Dasara. ఎక్కడైనా మనం ఇండియా మొత్తం బాగా సెలబ్రేట్ చేస్తాము గ్రాండ్గా, కానీ ఇక్కడ మాత్రం ఒక స్పెషల్ అండి. మనం Dasara నవరాత్రుల్లో కనుక మైసూర్లో కనుక ఉండగలిగితే మాత్రం చాలా బాగా సెలబ్రేషన్స్ అవన్నీ జరుగుతాయండి. చక్కగా మన కళ్ళతో మనం చూడొచ్చండి. టైం ఉంటే కనుక ఖచ్చితంగా Dasara నవరాత్రుల్లో మైసూర్ అనేది విజిట్ చేయండి. మంచి టూర్ ప్లేస్ అండి ఇది. ప్యాలెసే కాదండి, బొటానికల్ గార్డెన్ అని, ఆక్వా అని, ఫిషెస్ ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి మైసూర్లో. మెయిన్గా ప్యాలెస్ అనేది మోస్ట్ విజిటెడ్ ప్యాలెస్ అని చెప్పొచ్చండి మైసూర్ ప్యాలెస్. సో ఫేమస్ అండి. దీని ఆర్కిటెక్చర్ వచ్చి చాలా వండర్ఫుల్గా డిజైన్ చేశారండి. లోపల అద్భుతంగా ఉంటుందండి. ఎక్కడ చూసినా గేట్స్ ముందు మంచి ఆర్కిటెక్చర్తో కన్స్ట్రక్ట్ చేయబడిందండి. అండ్ జాగ్వర్ బొమ్మలు కూడా ఇక్కడ గేట్స్ ముందు అనేవి టూ టూ అనేవి చాలా బిల్డ్ చేశారండి. ప్యాలెస్ లోపల భాగం వచ్చి మన తెలుగు అతనండి డిజైన్ చేసింది, రాఘవల నాయుడు గారు. చాలా గ్రేట్ కదండి. మెయిన్ గేట్ నేమ్ వచ్చి మార్తాండా గేట్ అండి. బ్యూటిఫుల్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ గార్డెన్స్ కూడా చాలా బాగుంటాయి. లోపల రోజ్ గార్డెన్స్ ఇవన్నీ చాలా బాగుంటాయండి ఎంట్రన్స్ దగ్గర. ఫస్ట్ ప్యాలెస్ని విజిట్ చేసే ముందు మనం సరౌండింగ్స్ అన్ని విజిట్ చేయాలండి. చుట్టూ మంచి మంచి గార్డెన్స్తో చాలా అందంగా ఉంటుందండి ప్యాలెస్ అనేది. మైసూర్ ప్యాలెస్ రాజు మనకి ఈ జాగ్వర్ విగ్రహాలన్నీ స్కాట్లాండ్ నుంచి తెప్పించారండి. అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ మనకి విగ్రహాలు అనేవి అసెంబుల్ చేశారు గేట్స్ దగ్గర. అడల్ట్ ఎంట్రీ టికెట్ వచ్చి సెవెంటీ రూపీస్ అండి. చైల్డ్స్కి అయితే థర్టీ రూపీస్. ఇంకా బోర్డ్స్ ఉంటాయండి అక్కడ, ఏమన్నా ఎంట్రీ టికెట్స్ అవన్నీ డౌట్స్ ఉంటే అక్కడ బోర్డు ఉంటుందండి. చూసుకుని దాన్ని బట్టి మనం పే చేసుకోవచ్చు. ఈ ప్యాలెస్ బిల్డ్ చేసింది నాల్వాడి కృష్ణరాజు వడియార్ అండి. దీనిని బిల్డ్ చేయటం వచ్చి ఎయిటీన్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేశారండి. నైన్టీన్ ట్వెల్వ్లో దీన్ని పూర్తి చేశారండి. మొత్తం ప్యాలెస్ వచ్చి సెవెంటీ టూ ఏకర్స్లో ఉందండి. ఫోర్ ఏకర్స్లో మాత్రం ప్యాలెస్ కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అనుమతి ఉందండి చూడటానికి. ఇంకా రాజకుటుంబీకులు ఇప్పటికీ ఆ ప్యాలెస్లో ఉండటం వల్ల మిగతా అంతా వాళ్ళ అధీనంలో ఉంటుందండి. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మన అవుటర్స్కి అలవెన్స్ ఉందండి చూడటానికి. ఇంకా ఎన్నో విషయాలు విశేషాలు ఉన్నాయండి మైసూర్ ప్యాలెస్ గురించి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.